Hi, hello, welcome to MTV. అందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసేటువంటి వినాయక చవితి రానే వచ్చేసింది. ఈ నెల 27వ తారీఖు నుంచి వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. మరి ఇదే వినాయక చవితి ఉత్సవాలకి యువత, అలాగే పట్టణాల్లో ప్రతి ఒక్క యువత, ఎక్కడెక్కడో ఉన్నటువంటి వాళ్ళు కూడా నెల రోజుల ముందు నుంచే ఏం చేయాలి, ఈ వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేయాలి, ఏ విధంగా సెటప్ వేయాలి, ఏ విధంగా పందిరి వేయాలి, ఏ విధంగా పండగని ఎక్కువగా పోయినసారి కంటే ఈసారి ఎక్కువగా ఏం చేయాలనే ఆలోచనతో యువత అంతా కూడా కేరింతలు కొడుతూ ఈ వినాయక చవితి ఉత్సవాల్లో పాల్గొంటారు. మరి ఇటువంటి వినాయక చవితి ఉత్సవాలకి ముందుగా ప్రాముఖ్యతమైనటువంటిది వినాయకుని విగ్రహం. ఈ యొక్క విగ్రహం ఎలా తయారు చేస్తారు, దీనికి ఎంత సమయం పడుతుంది, వినాయకుని ఈ విధంగా రూపొందించడానికి మరి వాళ్ళు పడేటువంటి కష్టాలు ఎలా ఉంటాయి, ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం.
जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। अष्टौ सिद्धि दासी संकट को भैरी, विघ्न विनाशन मंगल मूरताधिकारी, कोटि सूरज प्रकाश ऐसी छवि तेरी, गंडस्थल मद मस्तक झूले शशि बिहारी। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। भाव भगत से कोई शरणागत आवे, संतन संपद सबही भरपूर पावे, ऐसे तुम महाराज मोको अति भावे, गोसावी नंदन निशिदिन गुण गावे। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव।
అన్న చెప్పండి, మీ పేరు?
నా పేరు కృష్ణ అండి.
ఎంతకాలం నుంచి మీరు ఈ వినాయకుని విగ్రహాలు తయారు చేయడం ఈ యొక్క పని చేస్తున్నారు?
మేము ఒక 4-5 సంవత్సరాల నుంచి ఈ పని మీద ఈ వృత్తిలో ఉన్నామండి. మాకు ఇదే జీవనాధారం. దీని మీద
అంటే సంవత్సరానికి ఒక్కసారి పండుగ, ఒకరు మహా అయితే ఉండేది వ్యాపారం ఒక వారం నెల రోజులే. మరి ఇంత వ్యాపారం మీరు సంవత్సరం అంతా బ్రతికే వ్యాపారం జరుగుద్ది అంటారా?
మాకు సంవత్సరానికి ఒక ఈ బొమ్మలు చేసుకునే వ్యాపారం మీద మేము ఆధారపడుతున్నామండి. మినిమం రోజుకి ఈ బొమ్మ తయారీకి మాకు ఒక బొమ్మ తయారీ వచ్చేది మాకు వారం 10 రోజులు పడుతుందండి ఒకటే వచ్చి. దాని మీద మేము ఎంత చేసుకుని దాని మీద ఒక 1000 రూపాయలు 2000 ఎక్స్ట్రా చేసుకుని ఈ వ్యాపారం ఇలా సాగిస్తున్నాం.
అంటే గతంలో నుంచి వ్యాపారం బాగానే ఉందా ఇప్పటికీ, లేదంటే రాను రాను కొంచెం వ్యాపారం ఏమైనా డౌన్ అవడం అలాంటివి ఏమైనా జరుగుతున్నాయి?
దేవుడి దయ వల్ల అటువంటిది ఏం లేదండి. మేము మొదలెట్టిన కాడి నుంచి కూడా మాకు ఆ గణేశుడు అండగా అండ ఉంది. ఎప్పుడూ కూడా మాకు లోడ్ అనేది లేదు. ఆయన ముందుకు నడిపిస్తున్నాడు, వ్యాపారం బాగానే ఉందండి.
ఎంత సైజు నుంచి, అంటే ఎన్ని అడుగుల నుంచి ఎన్ని అడుగుల వరకు మీరు తయారు చేస్తారు?
మినిమం 2 ఫీట్ నుంచి 15 ఫీట్ దాకా మా దగ్గర అవైలబుల్ ఉందండి.
50 అడుగుల వరకు, 15 అడుగుల వరకు.
15 అడుగుల దాకా ఉందండి. అది కస్టమర్ ఆర్డర్ దాన్ని బట్టి చేస్తామండి.
ఇవి కేవలం మట్టి విగ్రహాలకే ప్రాముఖ్యత ఇస్తున్నారు ఇప్పుడు అందరూ కూడా. మరి మీరు ఈ తయారు చేసేటువంటి విగ్రహాలన్నీ కూడా ఏ మెటీరియల్తో తయారు చేస్తారు?
మట్టి విగ్రహం అనేది మేము ఆర్డర్ బట్టి చేస్తామండి. మిగతా కావాల్సిన వాళ్ళ మట్టుకి ఓన్లీ పియూపీ మట్టి మీద ఇస్తున్నారు. వాళ్ళు ఆర్డర్ ఇచ్చిన దాన్ని బట్టి చేస్తున్నామండి.
ఒక్కసారి వచ్చే ఈ పండక్కి మరి బిజినెస్ ఎలా జరుగుతుంది, ఏంటి, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఈ సంవత్సరం అంగరంగ వైభవంగా అంతా బాగా జరుగుతుంది. వినాయకుడి దయ వల్ల అంతా బాగా జరగాలని ఆ వినాయకుని కోరుకుంటున్నాను.
మీరు ఇన్ని విగ్రహాలు ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో డిజైన్ చేయడానికి ముందుగానే ఏమన్నా ఒక ఆలోచన చేస్తారా, లేదంటే ఏమన్నా ఫొటోస్ అలాంటివి మీరు సొంతగా తయారు చేసుకోవడమా, లేదంటే ఎలా అసలు? అంటే ఒక్కో విగ్రహం నుంచి ఇంకో విగ్రహానికి సంబంధం లేకుండా తయారు చేస్తుంటారు. ఆ ఆలోచన కానీ అదంతా రంగులు దిద్దడంలో కానీ చాలా కొంచెం కొత్త కొత్తగా ఉంటుంది. ఎలా
ఎలాగంటే ఇప్పుడు వినాయకుడు అనేది రకరకాల స్వరూపంలో ఉంటుంది. లక్ష్మీ గణపతి, సరస్వతి గణపతి అనేవి చాలా రకాలుగా ఉంటాయి. కస్టమర్కి తగ్గట్టు మేము ఆ కలర్స్ వేయడం కానీ ఆ రూపకల్పన కానీ అన్నీ వాళ్ళకి తగ్గట్టు చేస్తాం.
మీరు ఎంతమంది అసలు ఈ విగ్రహాలు తయారు చేయడానికి ఎంతమంది మీ వర్కర్స్ మీరంతా కలిసి చేస్తూ ఉంటారు?
వర్కర్స్ అంటే ఏం లేదండి, మేము అంతా పెయింటింగ్ వర్క్ చేసేవాళ్ళం, నెక్స్ట్ టైల్స్ వర్క్ చేసేవాళ్ళు ఉన్నారు. అయితే ఆ పనులు లేనప్పుడు ఏం చేస్తామని మాకు ఇదే జీవనాధారం. దాని మీద మేము ఆధారపడి మా ఒక 10 మెంబర్స్ దాకా ఉన్నామండి. 10 మెంబర్స్ కూడా ఇదే వర్క్ చేస్తాం. సో ఆ వినాయక చవితి వస్తుందనగా ఒక 3 నెలల ముందే మేము ముందుగానే పెట్టుకుంటామండి.
ఓన్లీ 3 నెలల ముందు నుంచి పెట్టుకుంటే ఎన్ని విగ్రహాలు చేస్తారు?
3 విగ్రహాల నుంచి పెట్టుకుంటే మినిమం ఒక 1500 అలా ఉంటాయండి.
100 విగ్రహాల వరకు తయారు చేస్తారు.
100
100 విగ్రహాలు సేల్ అయిపోతాయా?
అది చెప్పలేమండి. అది ఏంటంటే కస్టమర్ నచ్చితే తీసుకెళ్తారు, లేకపోతే లేదా, లేదంటే అలా ఉండిపోవాల్సిందే. కొన్ని నెక్స్ట్ ఇయర్ కూడా వాటిని ఏమన్నా రీమోడలింగ్ చేపిస్తాం.
అప్పటి వరకు మరి ఈ విగ్రహాలు అలాగే దాస్తారా?
విగ్రహాలు అనేది స్టోరేజ్ చేస్తామండి. ఏం పాడవదు, మెటీరియల్ బాగానే ఉంటుంది.
బాగానే ఉంది. ఈ సంవత్సరం మరి వినాయకుని దయ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు మీ?
దేవుడి దయ సార్, బాగానే ఉండాలని కోరుకుంటున్నాం. అందరూ బాగుండాలి. వ్యాపారస్తులు మాలాగే ఎంతోమంది ఇదే జీవనోపాధి చేస్తున్నారు. అందరికీ బాగుండాలని ఆ గణేష్ని కోరుకుంటున్నాం.
చూసినట్లయితే వినాయకుని భారీ విగ్రహం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళు ముందు చెప్పినట్టుగానే 15 అడుగుల ఎత్తులో ఉన్నటువంటి వినాయకుని విగ్రహం ఇక్కడ తయారు చేసినటువంటి బ్రదర్ కూడా ఉన్నారు. ఆ మానవుడిని అడిగి తెలుసుకుందాం. బ్రదర్ చెప్పండి, ఈ విగ్రహం తయారు చేయడానికి మీకు ఎన్ని రోజుల సమయం పట్టింది, ఏంటి?
మినిమం ఇది డైలో నుంచి వచ్చిన తర్వాత మనకి దగ్గర దగ్గర ఒక 20 డేస్ ఆరబెట్టాలన్న బొమ్మని ఎండలో. అది ఆరిన తర్వాత దాన్ని బట్టి మనం పెయింట్లు వేసుకుంటాం. అవన్నీ పెయింటింగ్ వర్క్ అంతా ఒక 5 డేస్ జరుగుద్ది. మినిమం ఇది ఆరటాకే దగ్గర దగ్గర 15 రోజుల వరకు పడుతుంది. ఇదంతా అయిన తర్వాత మళ్ళీ మేము అక్కడికి ట్రాన్స్పోర్టేషన్కి ఒక 2 డేస్ ఇవన్నీ చూసుకొని, మేము ట్రాన్స్పోర్టేషన్లో ఏమైనా డ్యామేజ్లు వచ్చినా సరే జాగ్రత్తగా చేసుకొని చూసుకోవాలి. అయ్యే చేసుకుంటున్నాం ఇప్పుడు వర్క్స్ అవన్నీ.
ఎన్ని రోజుల ముందు మీరు ఇక్కడ ఈ విగ్రహాలు తయారు చేయడానికి ఇక్కడ తీసుకురావడం, తర్వాత అంటే ముందుగా బుకింగ్ చేసుకునే వాళ్ళు ఉంటారు, ఎలాగ?
అది మేము ఒక నెల రోజుల ముందే మొత్తం పెయింటింగ్ వర్క్ కంప్లీట్ చేసేసి ఇక్కడికి ఏలూరు తీసుకొచ్చేసామన్నా, షిఫ్ట్ చేసేసాం మొత్తం విగ్రహాలన్నీ. అవి వాళ్ళు నచ్చిన దాన్ని బట్టి ఒక నెల రోజుల ముందు నుంచే బుకింగ్ స్టార్ట్ అయినాయి. ఆల్రెడీ దగ్గర దగ్గర ఒక 70 విగ్రహాల వరకు మొత్తం బుక్ అయిపోయినాయి. ఇంకా చివరిగా ఈ పెద్ద విగ్రహం ఒకటే ఉంది, ఇంకా మిగిలినవన్నీ చిన్న చిన్నవి ఉన్నాయి.
చూసినట్లయితే ఈ విగ్రహం కూడా చాలా ఒక కాన్సెప్ట్ ఉంది. ఏంటి ఈ విగ్రహం యొక్క కాన్సెప్ట్?
కింద నందీశ్వరుడు అన్న, పైనేమో పార్వతీదేవి శివుడికి పూజ చేస్తున్నారు. అవతల పక్క శివుడు ఉన్నాడు, శివుడు నిలబడి ఉన్నాడు శూలం పట్టుకొని.
సెలక్షన్స్కి వీటికి ఎవరు ఒక అందరూ సెలెక్ట్ చేస్తారా కలర్స్ డిజైనింగ్ అనేది, లేదంటే ఎవరైనా ప్రత్యేకించి మీలో ఎవరన్నా?
అది అలాగే ఉండదన్న, బొమ్మ మనం ఒకసారి చూసుకొని దాన్ని బట్టి కలరింగ్ అనేది మనమే సెలెక్ట్ చేసుకుంటాం. ఏ కలర్ వేస్తే బాగుంటుందని ఒకసారి 2-3 సార్లు, అంటే ఒక బొమ్మే తయారు చేయం కదా, దాన్ని బట్టి ఒక్కొక్క బొమ్మకి ఒక్కొక్క కలర్ వేసుకొని ఏదైతే బాగుందో దాన్నే పర్టికులర్గా సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చుకుంటాం. అయ్యే వర్క్ చేయడం జరుగుతూ ఉంటుంది.
ఈ సంవత్సరం ముందుగా బుకింగ్ చేసుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళ స్పందన ఎలా ఉంది? ఈ సంవత్సరం వ్యాపారం ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఈ సంవత్సరం అయితే చాలా బాగా మేము తీసుకొచ్చిన ఫస్ట్ రోజు నుంచే బుకింగ్ స్టార్ట్ అయినాయి. చాలా ఏలూరులో జనాలు కూడా చాలా వరకు స్పందించారు, బాగున్నాయి బొమ్మలు బాగున్నాయి, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఏంటి అన్నీ అడిగి ప్రతి బొమ్మ యూనిక్ కాన్సెప్ట్లోనే సెలెక్ట్ చేసి తీసుకొచ్చాము. అండ్ అందరూ బాగున్నాయి అన్నారు అన్న.
విగ్రహాలు కొనడానికి రాబోయేటువంటి కస్టమర్స్కి అలాగే ఈ మహోత్సవం చేసేటువంటి ప్రతి ఒక్కరికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
అది మన దగ్గర ఏలూరులో ఎవరూ ఇవ్వలేనటువంటి రేటుకి మనం ఇస్తున్నాం అన్న. ఆల్రెడీ ఇక్కడ మన ఏలూరు వసంతమాల్ టౌన్లో సుజుకి షోరూమ్ ఎదురుగుండా తీసుకొచ్చి ఉన్నాము. ఆల్రెడీ 20 రోజులు అయింది మేము తీసుకొచ్చి. 20 రోజుల్లో 60 బొమ్మలు అయిపోవటానికి గల కారణం కూడా మేము ఇచ్చే రేటే. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎఫెక్టబుల్గా ఆలోచించే రేటు బట్టే మేము బొమ్మలు తీసుకొచ్చాము. అలాగే ఆ రేటుకే ఇస్తున్నాం. మాకు కూడా పెద్దగా లాభాలు కావాలని కాదు, మేము కూడా చిన్నప్పటి నుంచి వినాయక చవితి చేసి మేము కూడా ప్రతి బొమ్మ ఎలా సెలెక్ట్ చేసుకునే వాళ్ళమో అలాగే యూనిక్ కాన్సెప్ట్లో బొమ్మలు సెలెక్ట్ చేసి తీసుకొచ్చి అందరికీ మంచి బొమ్మలు అందించాలనే ఉద్దేశంతోనే మేము ఈ వ్యాపారం స్టార్ట్ చేసాం. ఏదో డబ్బుల కోసం లాభాల కోసం అని కాదు, కేవలం వినాయకుడు అంటే ఇష్టంతోనే మేము ఈ వ్యాపారాన్ని ఎంచుకొని ఇలాగ బొమ్మల వ్యాపారం చేస్తున్నాం. మా ఏలూరు గణేష్ ఐడల్స్ అనే ఇన్స్టా పేజ్ ఉంది, ఆ పేజ్ని ఫాలో చేసి వస్తే ఇంకా డిస్కౌంట్ ఇస్తాం.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో secretary and correspondent reverend father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience, education delivered by highly skilled teaching professionals, accredited with NAAC A grade. BDS మరియు ఎండిఎస్ లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.